హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన video వచ్చేసి టేపు కొలతలతో లైనింగ్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవడం ఈ వీడియోలో చూద్దాము. అలానే నడుము కొలత ఆధారంగా నడుము కొలత వచ్చేసి 38 ఇంచులు అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి 38 నడుము కాబట్టి ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ లెక్కలోకి వస్తుంది. అందుకనేసి నేను ఇక్కడ మీటర్ ముక్క పైనే ఉండేటట్టు చూసుకోండి. మీటర్ కంటే తగ్గితే మళ్ళీ అతుకులు అనేది వస్తుంది. ఇక్కడ నేను మీటర్ కంటే కొంచెం ఉందనమాట, అది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాష్ చేసేసుకొని ఆరిన తర్వాత ఐరన్ కూడా చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా 4 మడతలు అయితే వేసుకోండి. హ్యాండ్స్కి మాత్రమే ఇలా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక ఫోల్డ్ వేసాను, అలాగే మళ్ళీ మధ్యలో ఇంకొక ఫోల్డ్ వేసాను. ఓపెన్ ఎప్పుడు కూడా మీకు ఆపోజిట్లో పెట్టుకోండి. ఫోల్డింగ్ ఎప్పుడు కూడా మనం ఎటు నుంచి ఉంటున్నామో అటు పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను నేను, ఇది ఎమ్మింగ్ కోసం. తర్వాత మనం బ్లౌజ్ హైట్ ఎంతో చూసుకోవాలి. మీరు ఆల్రెడీ కొలతలు రాసి పెట్టుకొని ఉంటే చూసుకొని ఎమ్మింగ్ దగ్గర 1 ఇంచ్ తీసేసిన తర్వాత బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు 8 ఇంచులు అయితే 8.5 పెడుతున్నాను నేను, ఎందుకంటే హాఫ్ ఇంచు మన స్టిచ్చింగ్ కావాలి కదా. 8 ఇంచులు హ్యాండ్, అలానే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇక్కడ వచ్చేసి 8.5 దగ్గర కూడా మార్క్ చేసుకోండి. కింద లైన్ వదిలిపెట్టి చేసుకోండి. అదే కింద లైన్ కూడా మనం కౌంట్ చేస్తే 9.5 వస్తుంది అనమాట. కింద నుంచి లెక్కేసుకుంటే 9.5 పెట్టుకోండి. ఇక్కడ నేను ఏంటంటే ఎమ్మింగ్ తీసేసి లెక్కేసాను కాబట్టి ఇక్కడ మనకి బ్లౌజ్ లేదు కదా, అందుకనేసి చంక లోపల ఎవరికైనా కానీ 3 ఇంచులు తగ్గుతుంది. అటు సైడ్ కంటే ఇటు సైడ్ 3 ఇంచులు దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ వచ్చేసి 1 ఇంచు దాకా మామూలుగా గీసేసుకొని ఇక్కడ నుంచి కరువు షేప్లో తిప్పేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కొలతలతో ఉన్నప్పుడు ఇలాగ బ్లౌజ్ ఉంటే మీరు బ్లౌజ్ ప్రకారం కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ బ్లౌజ్ లేకుండా మనం కొలతల ప్రకారం వెళ్తున్నాం కాబట్టి ఇది వచ్చేసి 9.5 ఇంచుల దగ్గర మనకి స్టిచ్చింగ్ రావాలి. అంటే ఇక్కడ అతుకొస్తుంది, 9.5 ఉండాలన్నమాట. చంక లోపల వెడల్పు వచ్చేసి కుట్టు పడుతుంది కదా మనకి, అది సైడ్ కుట్లు. ఇక్కడ వచ్చేసి 7 దగ్గర నుంచి ఇలా మనకి కుట్టు అనేది లోపల లైన్ వరకు వస్తుంది. ఇదంతా 2 ఇంచెస్ ఖర్చు. ఇక్కడ వచ్చేసి 9.5 స్టిచ్చింగ్ పడేది ఇక్కడ రావాలన్నమాట. ఇలా చాలా ఈజీగా అయితే మనం కొలతల ప్రకారం కూడా కటింగ్ చేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది అనమాట. మీరు బ్లౌజ్ ఉన్నా కానీ బ్లౌజ్ కూడా కొలుసుకొని ఒక పేపర్ మీద రాసేసుకొని ఒక్కొక్కసారి ఎప్పుడు బ్లౌజ్ వేసే కాకుండా అప్పుడప్పుడు కొలతల ప్రకారం కూడా కట్ చేసుకుంటూ ఉంటే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి స్టిచ్చింగ్ హాఫ్ ఇంచు, అలానే కింద 1 ఇంచు ఎమ్మింగ్కి పోతే మనకి 8 ఇంచెస్ హ్యాండ్ అనేది ఉంటుంది. ఇక్కడ నేనైతే కట్ చేసేస్తున్నాను.
ఈ అతుకులు ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అతుకులు వేసుకోవాలి. ఇక్కడ రెండు పొరలకి మాత్రం ఇక్కడ ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకొని లోతు తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి డౌన్ తీసుకోవాలి చంక దగ్గరికి. మళ్ళీ ఇటు వచ్చేసి కుట్లోకి వచ్చేసరికి కలిపేసుకోవాలి. ఇక్కడ సైడ్ కుట్లు వస్తుంది, అక్కడ కలిపేసుకోవాలి. ఈ మధ్యలోనే కొంచెం కిందకి హాఫ్ ఇంచ్ అలా తీసాను. హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం ఒక 2 పాయింట్లు ఎక్స్ట్రానే తీసుకోండి లోతు. చూస్తున్నారు కదా, ఇలా ఐబ్రోస్ లాగా రావాలన్నమాట మనం కట్ చేసినప్పుడు. ఇక్కడైతే హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి కదా. ఇక్కడ ఎక్కడెక్కడైతే మనకి మార్క్ పెట్టుకోండి, ఎక్కడైతే ఎమ్మింగ్ చేస్తామో ఎమ్మింగ్ పోవాలి కదా, ఎంతవరకు పోవాలనేది అక్కడ ఒక సిజర్ మార్క్ ఇచ్చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ పైన ఒక సిజర్ మార్క్ ఇచ్చేసుకున్నాను. హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వెనక పార్ట్. వెనక పార్ట్ కోసం ఇలా బట్టని ఓపెన్ చేసేసి ఫోల్డింగ్ మీ పక్కకి పెట్టుకోండి. ఓపెన్ ఎప్పుడు మీకు ఆపోజిట్లో ఉండేటట్టు చూసుకోండి. వెనక పార్ట్ కదా. ఈ బ్లౌజ్ వచ్చేసి స్ట్రేట్ కటింగ్ కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే వెనక పార్టు అలానే ముందు పార్టు షేప్ బెల్ట్ అన్నీ కూడా ఒకే కటింగ్లో ఎలా తీసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను మీకు. వెనక పార్టు హైట్ ఎంతో చూసుకొని దాన్ని బట్టి మనం ముక్కని జరుపుకోండి ఇలా. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ వచ్చేసి మనకి 15 ఇంచులు అయితే 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టమన్నారు. దానంటే 16, 16 అంటే మళ్ళీ ఇంకో ఇంచి మనం ఎక్స్ట్రా తీసుకోవాలి స్టిచ్చింగ్కి. పైన హాఫ్ ఇంచి స్టిచ్చింగ్కి, కింద హాఫ్ ఇంచి కావాలి కదా, అందుకనేసి 17 ఇంచులు తీసుకుంటే 1 ఇంచి మన స్టిచ్చింగ్ పోతుంది, 1 ఇంచి వాళ్ళు పెంచమన్నది వస్తుంది. అలానే బ్లౌజ్ హైట్ వచ్చేసి 15 కదా, 15 ఒకటి పెంచుతాం కాబట్టి 16, మళ్ళీ స్టిచ్చింగ్ కోసం 1 అలా తీసుకోవాలన్నమాట, లెక్కేసుకోవాలి. అప్పుడు అలా తీసుకుంటే బ్లౌజ్ అనేది తగ్గకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడైతే నేను 17 ఇంచులు తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఓపెన్ ఎప్పుడు కూడా మీకు ఆపోజిట్లో పెట్టుకోండి, ఫోల్డింగ్ మీ పక్క పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోనే వెనక పాటు అలానే ముందు పాటు షేప్ బెల్ట్లు కూడా వచ్చేసేయాలన్నమాట. ఇక్కడ 17 తీసుకున్నాను కదా, 17 అంటే 1 ఇంచి స్టిచ్చింగ్ పోను, 16 ఇంచులు మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నడుము సైజు నేను 38 అన్నాను కదా, 38కి మళ్ళీ మనం 12 ఇంచులు కలుపుకోవాలి. 38కి 12 ఇంచులు కలిపితే 38 ఇంచులకి మనం 12 ఇంచులు కలుపుకోవాలి కదా, 12 కలిపితే 50 ఇంచులు వస్తుంది. 50 ఇంచుల్ని మనం 4 భాగాలు చేసుకోవాలి. 50లోని నాలుగో భాగం వచ్చేసి మనకి 12.5 వస్తుంది. చూస్తున్నారు కదా, మీరు టేప్ని మధ్యలోకి పెట్టుకొని కొలుసుకోవచ్చు. మళ్ళీ అంత లెక్కలు వేసుకోకుండా టేప్ని మధ్యలోకి పెట్టేసుకొని కొలుసుకుంటే మీకు సమానంగా వచ్చేస్తుంది.
4 భాగాలు ఎందుకంటే వెనక పక్క 2 భాగాలు పోతే ముందు పక్క 2 భాగాలు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను 12.5 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. 12.5 దగ్గర మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్కి అలానే వెనక డాట్స్కి అన్నిటికీ సరిపోతుంది. మీరు ఎప్పుడైనా కానీ బ్లౌజ్కి నడుము కొలత ఉంటుంది కదా, దాని ప్రకారం కొలుసుకొని 12 ఇంచులు కలుపుకుంటే సరిపోతుంది. మనకి ఖర్చు 2 ఇంచెస్ వచ్చేస్తుంది, అన్నీ పోను అంతా సమానంగా సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మధ్యలో మడత పెట్టి చూపిస్తున్నాను. 50ని మధ్యలో మడత పెట్టాను. మడత పెడితే 25, మళ్ళీ 25ని మధ్యలోకి మడత పెడితే 12.5. ఇక్కడైతే 12.5 దగ్గర మార్క్ చేసేసాను. ఇక్కడ స్టిచ్చింగ్ వచ్చేసి మనకి 2 ఇంచెస్ ఖర్చు అనమాట. ఇది బ్లౌజ్ లేకపోయినా ఇలా కొలత ప్రకారం మనం కొలుసుకున్నా కానీ బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ పొడవు ఒకసారి మార్క్ చేసేసుకోండి పైనుంచి. అలానే ఖర్చు దగ్గర కూడా ఒక లైన్ వేసేస్తున్నాను. ఇంకంతా సరిపోతుంది మనకి, ఖర్చుకి కానీ వెనక డాట్స్కి అంతే సమానంగా సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ మొత్తం వచ్చేసి 6 ఇంచులు తీస్తున్నాను. అలాగే నెక్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. కొంచెం వెడల్పు కావాలనుకున్న వాళ్ళకి 2 కన్నా ఒక 2 పాయింట్లు ఎక్స్ట్రా పెట్టండి. ఇక్కడ ఏంటంటే పెద్దవాళ్ళు కాబట్టి మళ్ళీ నెక్ జారకుండా నేనైతే 2 తీసినాను. అలానే మొత్తం వచ్చేసి 6. ఇలా మిడిల్లో కూడా 6 దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ పైనుంచి ఇది కూడా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి, 6 ఇంచులు ఉండేటట్టు. ఇప్పుడు షోల్డర్ 6 వచ్చింది, అలానే చంక డౌన్ కూడా 6 వచ్చింది. ఇక్కడ కూడా 6 దగ్గర మార్క్ చేసుకొని ఇలా లైన్ చేసేసుకోండి. ఇలా ఒక బాక్స్ లాగా మనం డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ మూలలా ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. 1 ఇంచ్ ఇలా రౌండ్ తిప్పేసుకోండి. చంక రౌండ్ 1 ఇంచ్ పెట్టేసి పైనుంచి ఇలా 6 తీసాను. అలానే మూల వచ్చేసరికి 1 ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఇది హాఫ్ ఇంచ్ వచ్చేసి మన స్టిచ్చింగ్కి. ఇక్కడ 1 ఇంచ్ పెంచమన్నారు కదా, ఈ 1 ఇంచ్ పెంచిన తర్వాత మిగిలింది ఇక్కడ నుంచి మనం నెక్ కొలుసుకోవాలన్నమాట. మళ్ళీ కింద నుంచి పెట్టేస్తే నెక్ డీప్ అయిపోతుంది. అందుకనేసి ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి కొలుసుకుంటున్నాను. ఇక్కడ నెక్ వచ్చేసి 9 ఇంచెస్ వచ్చింది పైనుంచి. ఇక్కడ వచ్చేసి 2.5 తీస్తున్నాం, పైన 2 తీసాం కదా, కింద 2.5 తీసుకోండి వెడల్పు. కొంచెం నెక్ అనేది రౌండ్గా వస్తుంది. పైన 2 తీసుకుంటే కింద 2.5. మళ్ళీ 2.5 వద్దు వెడల్పు అవుతుంది అనుకున్న వాళ్ళకి 2.25 తీసుకోండి, సరిపోతుంది.
ఇక్కడైతే ఈ బాక్స్ లోపల ఇక్కడ రౌండ్ ఇలా తిప్పేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ నెక్ హైట్ వచ్చేసి 9 పెట్టాను, 9 ఇంచెస్ పెట్టాను. 9 ఇంచెస్ పెట్టేసి మనం కింద వరకు కొలుసుకోవద్దు, ఎందుకంటే 1 ఇంచ్ పెంచాం కదా. మీరు కింద నుంచి కొలిసారంటే మళ్ళీ నెక్ అనేది 1 ఇంచ్ దిగిపోతుంది. అందుకనేసి అలా కొలవకుండా మనం పెంచింది పైనుంచి కొలుసుకోవాలి, లైన్ పైనుంచి. ఇక్కడ మార్క్ చేసుకున్నాను. అది స్టిచ్చింగ్కి, మిడిల్లోదేమో ఎక్స్ట్రా. ఇంకా బ్లౌజ్ కుట్టిన తర్వాత మనకి సరిపోతుంది. 17 తీసుకున్నాం కాబట్టి 1 ఇంచు పోను 16 ఇంచులు అయితే మనకి బ్లౌజ్ హైట్ అనేది ఉంటుంది. ఇక్కడైతే డ్రాయింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. ఇక్కడ మీకు చూడడానికి అంతా సమానంగానే ఉంటుంది, కానీ కింద నడుము దగ్గర మనం డాట్స్ పట్టుకుంటాం కదా, అప్పుడు చెస్ట్ దగ్గర అనేది నడుము దగ్గర కంటే కూడా చెస్ట్ దగ్గర 1 కానీ 1.5 కానీ పెరుగుతుంది అనమాట. వెడల్పు అనేది చెస్ట్ దగ్గర ఎక్కువ వస్తుంది నడుము దగ్గర కంటే కూడా. ఇప్పుడు వెనుక పార్ట్ అయితే డ్రాయింగ్ అయిపోయింది కదా, ముందు పార్ట్ కూడా మనం డ్రా చేసేసుకుందాం. ఇక్కడ కింద నుంచి 3 ఇంచెస్ తగ్గుతుందనమాట మనకి. ముందు పార్ట్కి ఏంటంటే ఫ్రంట్ నుంచి 3 ఇంచెస్, ఇలా ఇటు సైడ్ వచ్చేసి నడుము సైడ్ వచ్చేసి సైడ్ కుట్లో ఇక్కడ 2 ఇంచెస్ అనమాట. 2 ఇంచెస్ తగ్గించుకుంటారు. ఏంటంటే మన కొలతల ప్రకారం అయితే, టేప్ కొలతల ప్రకారం అయితే ఇలాగే ఉంటుంది. మనం బ్లౌజ్ ఉంటే కొంచెం అటు ఇటు మారుతుందేమో కానీ బ్లౌజ్ లేనప్పుడు టేప్ కొలతలు కట్ చేసినప్పుడు ఇట్లానే తగ్గించుకోవాలి. ముందు పక్క వచ్చేసి 3 ఇంచులు తగ్గించుకోవాలి షేప్ బెల్ట్కి, సైడ్ వచ్చేసి 2 ఇంచెస్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చెస్ట్ ముందు వచ్చేసి ముందు హైట్ వచ్చేసి సారీ ఇక్కడ నేనైతే 13.5 పెడుతున్నాను. కొంతమందికి ఏంటంటే 12.5 వస్తుంది, 11.5 వస్తుంది, 12 వస్తుంది, 13 వస్తుంది అలా అనమాట. వాళ్ళ వాళ్ళ హైట్ని బట్టి ఈ ముందు అనేది పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. వీళ్ళ హైట్కి నేను ఇక్కడ 13.5 అయితే తీస్తున్నా. 13.5 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇలా 13.5 దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ ముందు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా కొంచెం డౌన్గా చేసుకొని ఇందులో నుంచి ఈ 3 చుక్కలు కూడా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ వెనక పార్టు ముందు పార్ట్కి ఎంత తగ్గుతుందో చూసుకొని దానికంటే కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షేప్ బెల్ట్ ఏంటంటే పైన స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచు కావాలి, కింద స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి మనకి ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది.
అలానే ఇటు సైడ్ కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే వెనక పార్ట్ని కొలుసుకోండి. వెనక పార్ట్ దానికంటే కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి షేప్ బెల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. కింద స్టిచ్చింగ్కి పైన స్టిచ్చింగ్కి చూస్తున్నారు కదా, ఒకటే కటింగ్లో మనకి వెనక పార్టు అలానే ముందు పార్టు షేప్ బెల్ట్ కూడా అయితే డ్రా చేసేసుకున్నాం కదా. ఇలా స్ట్రైట్ కటింగ్ ఉన్నప్పుడు మనం ఇలా కట్ చేసేసుకోవచ్చు. అదే క్రాస్ కటింగ్ అయితే ఇలా చేయలేమన్నమాట, వేరే క్రాస్గా వేసుకోవాలి కాబట్టి. ఇక్కడ నేను ఏంటంటే వెనక పార్ట్ది అయితే నేను నెక్ తీస్తున్నాను, ఇంకా ముందు పార్ట్ తీయలేదు. ముందు పార్ట్ ఏంటంటే కొంచెం పైకి వస్తుంది, మరి ఇంత రాకుండా కొంచెం పైకి వస్తుంది, ఫ్రంట్ నెక్ కదా. ఇలా వెనక పార్ట్ నెక్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ముందు పార్ట్ నెక్కి ఇక్కడ మనం ఆల్రెడీ కొలుసుకొని ఉంటాం కదా, 8 ఇంచెసా 7 ఇంచెసా 6 ఇంచెసా అని. ఇక్కడ వీళ్ళకి నేను 7.5 తీసాను. 7.5 ఇంచులు తీసుకొని బాక్స్ లాగా అయితే డ్రా చేస్తున్నాను. చేసేసుకున్న తర్వాత దీంట్లోనే రౌండ్ తిప్పేస్తున్నాను. ఇప్పుడు వెనక నెక్ కంటే కూడా ముందు నెక్ 1 ఇంచ్ పైకి పెరిగింది అంతే, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇప్పుడు దీన్ని కట్ చేసేస్తున్నాను. కొంతమందికి ఏంటంటే 6 వస్తుంది, కొంతమందికి 6.5, 7, 7.5 అలా వస్తుంది. వీళ్ళ హైట్కి ఏంటంటే 7.5 వచ్చింది. ఇలా ముందు నెక్ వెనక నెక్ కూడా కట్ చేసేసుకున్నాను కదా. ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచు పైకి తీస్తున్నా. వెనుక పార్టు అసలైతే అవసరం లేదు, ఇలా సైడు కిందకు వచ్చేస్తుంది అనేసి అన్న వాళ్ళకి అలా తీసుకోండి, నార్మల్గా అయితే అవసరం లేదు. అంటే ఇది బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉంది కదా, హైట్ ఎక్కువ ఉన్నందుకు కొంచెం సైడ్ ఇలా కుచ్చులాగా కింద రాకుండా నేనైతే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసాను. ఇక్కడ వచ్చేసి కూడా ఒకసారి కొలుసుకోండి. ఇక్కడ 9.5 దగ్గర మనకి రావాలి, అంటే పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి వదిలిపెట్టేసుకొని కొలుసుకోవాలి. నేను ఫస్ట్ ఏంటంటే స్టిచ్చింగ్ వదలకుండా కొలిసాను కాబట్టి 10 వచ్చేసింది. ఇప్పుడు స్టిచ్చింగ్ తీసి కొలిస్తే 9.5 వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా కొలిసేసుకుంటే మనకి ఇక్కడ మార్కింగ్ పెట్టేస్తున్నాను, కరెక్ట్గా వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ది లెక్కేయకండి, షోల్డర్ పైన మనం కుట్లు పట్టుకుంటాం కదా, అది లెక్కేయకుండా దాన్ని వదిలిపెట్టుకొని మనం కొలుసుకోవాలి. ఇక్కడైతే 2 ఇంచెస్ దగ్గర మనకి ఖర్చు ఉంటుంది కాబట్టి ఇక్కడ మార్క్ చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఇక్కడ 3 ఇంచెస్ దగ్గర పెద్ద డాట్ అయితే స్టార్ట్ అవుతుంది. 3 ఇంచెస్ దగ్గర ఇక్కడ మిడిల్లో కూడా 2.5 ఇంచుల దగ్గర నేను మార్క్ చేస్తున్నాను. ఇలా ఇటు 1 ఇంచ్ అటు 1 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఇది మెయిన్ డాట్ అనమాట. మళ్ళీ రెండు మధ్యలో ఇక్కడ నుంచి మిడిల్ డాట్. ఇదేమో నేను రఫ్గా పెడుతున్నాను, మళ్ళీ కుట్టుకునేటప్పుడు మనం కొలుసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి చంకలో డాట్ వస్తుంది, ఏం తేడా రాదు, కొంచెం అటు ఇటు అయితే తప్ప కరెక్ట్గా అయితే ఇదే ప్లేస్లో మనకి డాట్స్ వచ్చేస్తాయి. ఇక్కడైతే డ్రాయింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, నేను ముందు పార్ట్ కూడా కట్ చేసేస్తున్నాను. ఇలా మీకేంటంటే ఎప్పుడు నేను బ్లౌజ్ వేసే చూపిస్తున్నాను కాబట్టి ఇలా కొలతల ప్రకారం కూడా మీకు అర్థం అవ్వాలని నేను కొలతల ప్రకారం కూడా చూపిస్తున్నాను. ఇక్కడ కూడా ముందు పార్ట్ కూడా కొంచెం ఇలా కర్వ్ షేప్లో తీసేసాను, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి తీస్తున్నాను. అంతే, ముందు పార్ట్ వెనక పార్ట్ వచ్చేసింది, చేతులు కూడా వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ కూడా కట్ చేసేసుకుందాం. ఇక్కడ మడత మీద తీసాం కదా, ముందు పార్ట్కి మడత అవసరం లేదు కాబట్టి కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. ఇక్కడైతే రెండు వస్తున్నాయి, ఇంకో రెండు కూడా తీసుకోవాలి మనం ఎక్స్ట్రా. దీన్ని ఒకసారి లైన్ చేసేసుకోండి. ఇలా వచ్చేస్తుంది అనమాట. మధ్యలో డాట్ పట్టుకున్న తర్వాత మనకి ఇంకా కొంచెం ఎక్స్ట్రానే ఉంటుంది షేప్ బెల్ట్ వెడల్పు. కుట్టేటప్పుడు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవచ్చు. ఈ సైడ్ వచ్చేసి ముందు పక్క నుంచి కరెక్ట్గా పెట్టి కుట్టేసుకొని ఎక్కువ వస్తే వెనక పక్క కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పీస్లో ఇంకో రెండు తీసుకుందాం షేప్ బెల్ట్లు. ముక్కు ఉంటే తీసేసుకోవచ్చు, అదే ముక్కు సరిపోకపోతే వేరే క్లాత్తో వేసుకోవాల్సి వస్తుంది షేప్ బెల్ట్. ఇక్కడ ఏంటంటే మనకి ముక్కు ఎక్కువనే ఉంది కాబట్టి ఇందులోనే తీసేస్తున్నాను. సరిపోలేనప్పుడు ఇంట్లో ఏదైనా పీస్ కలిస్తే వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే 4 షేప్ బెల్ట్లు అయితే వచ్చేసినాయి కదా. ఇంక ఈ మిగిలిన ముక్కలో మనం ఉక్సులు పట్టీకి, కాజా పట్టీకి, అలాగే మెడ పట్టీలకి అంతా ఉపయోగించుకోవాలి. నడుం బెల్ట్లు అన్నీ కూడా ఇందులోనే రావాలి మనకి. అందుకనేసి ఇది జాగ్రత్తగా మనం బ్లౌజ్ పూర్తయ్యేదాకా పెట్టుకోవాలి. మనం ఇంకా లోతు తీయలేదు కదా, ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. ఇప్పుడైతే నేను లోతు తీస్తున్నాను. వెనుక పార్ట్ కంటే కూడా ముందు పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి మిడిల్లోనే. మళ్ళీ పైన అవసరం లేదు, ఇటు సైడ్ కూడా అవసరం లేదు, మధ్యలోనే లోతు అనేది తీసుకోవాలి.
ఇదేంటంటే ముందు పార్ట్కి మాత్రమే, వెనక పార్ట్కి అవసరం లేదు. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే మనం లైనింగే కరెక్ట్గా కట్ చేసుకుంటాము. మెయిన్ క్లాత్ వచ్చేసి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే కట్ చేసుకుంటాం. జాయింట్ చేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా ఉన్నది చుట్టూ కూడా కట్ చేసేస్తాము. ఇక్కడ వచ్చేసి నేను మంచి మళ్ళీ తిరుగు మళ్ళీ చూసుకోండి. ఇప్పుడు కట్ చేసినప్పుడు ఎలా కట్ చేసినా పర్లేదు, కుట్టేటప్పుడు మాత్రం మంచిది తిరగది చూసుకొని కుట్టుకోవాలి. ఇక్కడైతే ముందు చేతులు తీసేస్తున్నాను మడత మీద. ఇక్కడ మెయిన్ క్లాత్కి అలానే లైనింగ్ క్లాత్కి కూడా జాయింట్ అనేది వస్తాయి చంక లోపల. అది లోడింగ్ పద్ధతిలో నేను ఎలా జాయింట్ చేసుకోవాలనేది చూపిస్తాను కుట్టేటప్పుడు. చేతులు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి వెనక పార్ట్. ఆల్రెడీ మనం వెనక పార్ట్కి ఏంటంటే లైనింగ్ వేస్తున్నాం కాబట్టి ఇందులో తీయట్లేదు. ఒకవేళ లైనింగ్ తక్కువ ఉన్నప్పుడు దీంట్లోనే మనం నడుం పట్టి కూడా తీసేసుకోవచ్చు. కొంచెం లైనింగ్ పైకి జరుపుకొని దీంట్లోనే నడుం పట్టి కూడా వచ్చేటట్టు తీసుకోవచ్చు. ఇక్కడ వెనక పార్ట్ అయితే తీసేసుకున్నాను. అలానే ముందు పార్ట్ తీసుకుందాం. ఇప్పుడు స్ట్రైట్ కటింగే కాబట్టి ఎటు తీసుకున్నా పర్వాలేదు. అదే క్రాస్ అయితే ఎటో ఒకటు క్రాస్గా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. ఇక్కడ ఏంటంటే మెయిన్ క్లాత్ అయితే 2 షేప్ బెల్ట్లు తీస్తున్నాను. మీకు ఇంకా దడసరిగా కావాలనుకున్న వాళ్ళు ఇవి కూడా 4 తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి అన్నీ కూడా కటింగ్ చేసేసాము. అలానే ఈ మిగిలిన ముక్కలు మనకి ఎక్కడైనా అతుకులు వస్తాయి కదా చంక లోపల, అలాగే నడుముకి ఇంకా నెక్కుకి ఇదే వేసుకోవాలనుకున్నా కూడా క్రాస్గా తీసుకొని వేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, లైనింగ్ బ్లౌజు టేప్ కొలతలతో ఎలా కట్ చేసుకోవాలనేది. video నచ్చితే లైక్ చేయడం మర్చిపోదు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ video వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.